ఈరోజు అల్లూరు జిల్లాలో ఎన్కౌంటర్ జరిగింది. అంటే ఇలాంటి ఆపరేషన్ మళ్ళీ భవిష్యత్తులో కూడా ఉంటాయా? సో భవిష్యత్తు మన కార్యాచరణ ఏంటి?
ఈరోజు ఆపరేషన్ జరిగింది, ఇంకా కూడా జరుగుతూ ఉంది అది ఆపరేషను. సో దాంట్లో ఉన్నటువంటి సమాచారం అంతా మా సీనియర్ అధికారులు మీకు అందరికీ ఇప్పటికే తెలియజేయడం జరిగింది. సో ఈ కార్యక్రమాలు ఇప్పుడు జరుగుతున్నాయి, అంతకుముందు గతంలో కూడా జరిగాయి, రాబోయే రోజుల్లో కూడా జరుగుతుంటాయి. ఈ కోంబింగ్ ఆపరేషన్స్ అనేటువంటివి జరుగుతూనే ఉంటాయి. లాస్ట్ మీరు కూడా చూస్తే ఒక 3-4 మంత్స్ బ్యాక్ కూడా మనకి 2 ఎన్కౌంటర్స్ మన ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్ మన ఏరియాలో జరిగాయి. దాంట్లో కొంతమంది మావోయిస్టులు కూడా మరణించడం జరిగింది. సో అలాగే ఈరోజు జరిగిన దాంట్లో కూడా కొంత క్యాజువాలిటీస్ ఉన్నాయి. సో ఈ ఆపరేషన్ కూడా కంటిన్యూ అవుతుంది. సో భవిష్యత్తులో కూడా కంటిన్యూ అవుతాయి.
అంటే మావోయిజం దాదాపు కనుమరుగవుతుందన్నది ఇప్పుడు నడుస్తున్న మాట అండి. ఈ నేపథ్యంలో మనం గిరిజనులకి అభివృద్ధి కోసం అంటే భవిష్యత్తులో వాళ్ళు మళ్ళీ మావోయిస్టుల వైపు వెళ్లకుండా మనం ఏదైనా చేయబోతున్నామా?
అది ప్రభుత్వం తరపున ఆ కార్యక్రమాలు ఎప్పటికప్పుడు ఆ ప్రయోగాలు వాళ్ళు తీసుకోవాల్సినటువంటి దాని మీద ఎప్పటికప్పుడు జరుగుతున్నాయి. తప్పకుండా ఎక్కడైతే మనకి హింసకి తావుండదో, ప్రశాంత వాతావరణం నెలకొంటూ ఉంటుందో అక్కడ ఆటోమేటిక్గా అభివృద్ధికి ఆటంకం ఉండదు. సో ప్రభుత్వాలు కూడా అభివృద్ధి పనులు చేపట్టడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అభివృద్ధి తప్పకుండా జరుగుతుంది ఆ ఏరియాలో. సో ఆ దృష్టిలో మనం చూసినట్లయితే తప్పకుండా రాబోయే రోజుల్లో ఏఎస్ఆర్ జిల్లాలో మంచి అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు జరిగేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
సార్, ఇప్పుడు ఏఓబిలో మావోయిస్టుల ప్రాబల్యం ఏమైనా ఉందా? ఛత్తీస్గఢ్ ఇతర రాష్ట్రాల్లోనే ఎక్కువ ఉన్నట్టు ఉంటుంది.
మన ఏరియాకు వస్తున్నారు. ఇప్పుడు మన లాస్ట్ టైం 2-3 మంత్స్ బ్యాక్ వచ్చారు, అప్పుడు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్ అయినాయి. మళ్ళీ ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్ అవుతున్నాయి. మిగతా టైంలో మళ్ళీ అటువైపుకి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఎప్పుడైతే మన ఏరియాలోకి వస్తారో అప్పుడు మన దళాలన్నీ కూడా కూంబింగ్ నిర్వహిస్తుంటాయి కాబట్టి ఆ టైం సమయంలో మనకి ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లు అవుతున్నాయి.
ఇప్పుడు జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్ట్ అగ్రనేత చనిపోయారు అంటున్నారు సార్, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా, అది నిజమేనా?
అది ధృవీకరించారు కదా హిడ్మా వారికి సంబంధించినటువంటి టీం 6 మంది సభ్యులు దానిలో మరణించినట్టుగా తెలుస్తుంది మనకి. ఇంకా ఆపరేషన్ జరుగుతుంది, ఫర్దర్గా పూర్తి వివరాలు తెలియాల్సినటువంటి అవసరం ఉంది ఇంకా.
సార్, ఈ బ్లాక్ స్పాట్లన్నీ కూడా గత నెలలోనే గుర్తించి అక్కడ రక్షణ చర్యలు తీసుకోమని ప్రభుత్వం ఆదేశించిందండి. ఆ ప్రక్రియ పూర్తయిందా?
అవి జరుగుతున్నాయి, మన కంటిన్యూస్గా జరుగుతుంటుంది. మనం ఇప్పుడు కాదు కదా, మన రాష్ట్రం దీంట్లో ఎప్పటి నుంచో ముందంజలో ఉంది.
అవునండి. అవును.
మనం ఈ ప్రాంతాలన్నీ కూడా ముందే ఐడెంటిఫై చేయడము, అక్కడ మన ఆపరేషన్ చేయడము, అక్కడ ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేయడము, ఇది కంటిన్యూస్గా జరిగేటువంటి చర్యలు ఇవి కూడా.
అవునండి. అవునండి. అవును.
మనకిప్పుడు మన పాత ప్రాంతాలతో పాటు కొత్తగా ఆ రంపచోడవరము, చిత్తూరు ఏరియాలో ఉన్నటువంటి